అందరికీ శుభ Sanivaram. ఓ నమో వెంకటేశాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ. సో ఇవాళ సహస్రనామం గురించి ఒక చిన్నగా చెప్పుకుందాము. మనకి సహస్రనామాలు ఎన్నో ఉన్నాయి సంస్కృత వాగ్మయంలో, కానీ అన్నీ కూడా ప్రాచీనమైనవి కాదు. ప్రాచీనమైనవి అనే పేరుతో చలామణి అయ్యేవి చాలా ఉన్నాయి, కానీ నిజమైన ప్రాచీన స్తోత్రాలు రెండే ఉన్నాయి. అందులో ఒకటి లలిత సహస్రనామం, రెండోది మనకి Vishnu sahasranamam. ఇందులో లలిత సహస్రనామం అయితే మనకి బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవ అగస్త్యుడికి బోధించినదైతే, Vishnu sahasranamam మహాభారతంలో భీష్ముడు ధర్మరాజుకు ఉపదేశించింది. సో మొత్తం మీద రెండు కూడా వ్యాసప్రోక్తమైనవే, అందులో సందేహం లేదు. అయితే మహర్షి ఒకటి స్త్రీ దేవతా పరంగా, మరొకటి పురుష దేవతా పరంగా రాయటంలో ఏమిటి ఆయన అభిప్రాయం అని చూస్తే, దేవతల్లో మనకి స్త్రీ పురుష భేదం ఉందా అని కాదు. ఆ మాటకు వస్తే మనకి నైవ స్త్రీ నపుమానేష నైవచేయం నపుంసక అని ఉపనిషత్తు చెప్తోంది. అంటే ఏంటంటే అది స్త్రీ కాదు పురుష కాద పరతత్వం. సో ఉపాధి భేదాన్ని బట్టి మనం కల్పించుకున్న మూర్తులు అవి. సో నామారూపాజు ఉపాధుల వల్లనే అమూర్తమైన తత్వం మూర్తమై మనకు కనపడుతుంది. ఎందుకు ఈ కల్పన అంటే సాధకులకి ఇది ఒక ఆలంపనం. సాధకుడు ఉపాసకుడైతే వాడు అభిరుచిని బట్టి శక్తి రూపంగానూ శివరూపంగానూ ఆరాధిస్తూ పోతాడు ఆ తత్వాన్ని. అది దాని యొక్క అర్థం. సరే, అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే మన Vishnu sahasranamam అంతరార్థం మొదటి విష్ణు మొదటి మాటలో రెండు మాటలో చెప్పుకుందాం. సో మొదటిది మనకి విశ్వం విష్ణు వషట్కారః. దాని అర్థం ఏంటంటే Vishnu sahasranamam ఇది విశ్వం అనే నామంతో ఆరంభమవుతున్నది. ఏమిటి సబబు? మనకి విశ్వం మనకు సమస్య, విష్ణు దానికి పరిష్కారం. సో విశ్వం మనకు సమస్య అంటే యూనివర్స్లో మనకు ఉండే ఇవే ప్రాబ్లమ్స్, డబ్బు, ఆరోగ్యం, ఉద్యోగాలు, శత్రువులు, మిత్రులు అందరూ. సో అది విశ్వంతో మనకి సమస్య, వయస్సు, టైము, స్పేస్ అన్నీ కూడా. సో దానికి పరిష్కారం ఏంటి? విష్ణువు. సో మొదట సమస్యను తర్వాత దానికి పరిష్కారాన్ని సూచించడం కరెక్ట్ కదా. So what is the problem statement అంటాం మనం. సో విశ్వం అనేది ఇహమైతే యజ్ఞ సంబంధి అయిన వషట్కారం పరాన్ని సూచిస్తున్నది. సో మన మధ్య ఉన్న విష్ణు శబ్దం దేహాళిదత్త దీపంలాగా రెండింటిని వ్యాపించి ఉంది. సో మనకేంటి ఇక్కడ విశ్వం అనేది ఇహం, అది బాడీ.
ఏదో అగ్ని సంబంధి అయిన వషట్కారం పరాన్ని సూచిస్తుంది. పరము వచ్చేసేసి మనకి అగ్ని సంబంధి అయిన వషట్కారం. ఈ రెండింటి మధ్యలో ఉన్నదే విష్ణు శబ్దం. ఇది మనకి దీపంలాగా రెండింటిని వ్యాపించింది. అంటే అటు ఇహాన్ని ఇటు పరాన్ని కూడా రెండు కూడా విష్ణువే. సో దీని అర్థం ఏంటంటే దీన్ని బట్టి మనకి ఇహపరాలు రెండు విష్ణువు కంటే వేరుగా లేవు, రెండు కూడా విష్ణువే అని అర్థం. సో Vishnu sahasranamamలో విశ్వం విష్ణు వషట్కార్ అనే దానికి అంత అర్థం ఉంది. సో ఇది మనకి చెప్పిన మా గురువుగారు ఎల్లంరాజు శ్రీనివాసరావు గారికి నమస్కారం చెప్పుకుంటూ ఇవాళ మీ అందరికీ శుభ Sanivaram and I wish you great day. నమస్కారం.